అలాగే ఎవరైనా సకాలంలో రజస్వాల కాకపోయినా, కొంతమంది బాగా ఈ ఈ కాలం అంటే ఈ మందులు తినే కాలం, ఈ మందుల కూడు తింటున్న కాలాన్ని బట్టి, ఇప్పుడు మారుతున్న కాలాన్ని బట్టి, మారుతున్న జీవన విధాన శైలిని బట్టి సకాలంలో రజస్వాల కారు. ఒకవేళ అయినా రజస్వాలైనా ఓవర్ బ్లీడింగ్ అవుతున్న సమస్యతో చాలామంది బా బాధపడుతున్నారు. చాలామందికి తెల్లబట్ట పోతుంటుంది, వైట్ డిశ్చార్జ్ అంటారు దాన్ని. అది మొగోళ్ళలో ఉంది, ఆడవాళ్ళలో ఉంది, ఇద్దరిలో ఉంది. ఇటువంటి సమస్యలు ఎవరికున్నా, రజస్వాల దోషమున్నా, కొంతమంది ఆడపిల్లలు రజస్వాల అయిన తర్వాత పేయి పడతలేరు, ఈడ్చుకపోతారు, బక్కిగా అవుతారు, ఎంత తిన్నా పేయి పడతలేరు, ముఖం మీద కళ ఉంటలేదు, పాడు పాడు, ముఖం నిండా కురుపులు కురుపులు, ముఖం అంతా రావు రావు ఉంటుంది. ఏదన్నా జౌరింటది, ఏదన్నా పట్టింటది, దయమన పట్టింటది, దేవరాన పట్టింటది, పీడలన పట్టింటాయి. అటువంటి సమస్యలు ఉంటే ఆడపిల్లలకు ఐదు మంగళారాలు తీసుకొచ్చి ఈడ కలర్లు పోపీరి, ఎడమకాలుకు నల్ల తాడిస్తారు కట్టుర్రి, ఒక తాయిత కట్టించండి. ఆడపిల్ల అద్భుతమైనటువంటి తేజస్సుతో, మంచి గ్లో, ఫేస్లో మంచి గ్లో, ఆకర్షణ శక్తితోటి, మంచి మంచి రాజులు వచ్చిన ఆమె ముఖం చూసినా కొనుక్కపోయేటంత కళతోటి ఆడపిల్లల యొక్క శరీరం కానీ వాళ్ళ ఆరోగ్యం కానీ వృద్ధి చెందుతుంది. ఇది కూడా మన పీఠంలో ఒక మంచి అవకాశంగా మనం ఇచ్చాము. ఎవరికన్నా ఏమైనా సమస్యలు ఉంటే ఈ రెమెడీని ఫాలోఅప్ చేయవచ్చు. శుభం తదాస్తు.